అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి వాగ్దానం. ఈరోజు ఒక తీయటి వరాన్ని నీ ఇల్లు వెతుక్కుంటూ రప్పించబోతున్నాను. ఈ అమ్మ మాట విని ఆ యొక్క తీయటి వరాన్ని ఖచ్చితంగా అందుకో బిడ్డా. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు అని అమ్మవారు మనకు ఒక మంచి వాగ్దానం అనేది అందిస్తున్నారండి. మన వీడియోస్ కింద చాలా కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. చాలా ప్రాబ్లమ్స్తో మేము సఫర్ అవుతున్నాం, ఏం చేయాలో తెలియట్లేదు, అప్పుల బాధతో చాలా ఇబ్బంది పడుతున్నాం అక్క, మేము అనుకున్నది జరగటం లేదు, చిక్కులతో సమస్యలు అనేవి మమ్మల్ని చుట్టుముట్టేస్తున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. మనకు తెలిసిన ఒక గురువుగారు జ్యోతిషం అనేది చెప్తారండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకున్నప్పుడు ఆ సమస్యలకి తప్పకుండా ఖచ్చితమైన నమ్మకమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. అవి ఎలాంటి సమస్యలైనా సరే మీరు ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని సంప్రదించవచ్చు. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఎటువంటి సమస్యలకైనా సరే గురువుగారిని మీరు సంప్రదించిన ఎడల ఖచ్చితంగా మంచి పరిహారాలు పూజల ద్వారా గురువుగారు మీ యొక్క సమస్యల్ని తొలగిస్తారు. నమ్మకంగా ఒకసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలను తొలగించుకోండి మీ ఫ్రెండ్స్. నేను ఇంత నమ్మకంగా చెబుతున్నానంటే నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది, గురువుగారు నమ్మకమైన ఒక సొల్యూషన్ ఇచ్చారు, బాగా చెబుతున్నారు అని నమ్మకం కుదిరిన తర్వాత మీ దగ్గర తెలియచేయటం జరుగుతుందండి. కాబట్టి మీ యొక్క సమస్యల్ని తొలగించుకోవాలన్నా మీరు ఖచ్చితంగా మంచి జ్యోతిష్యుణ్ణి కాంటాక్ట్ అవ్వాలంటే మాత్రం శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ అవ్వండి. ఇక ఈరోజు వారాహిమ్మవారి వాగ్దానంలో తీయటి వరం అనేది నీ ఇల్లు వెతుక్కుంటూ పంపించబోతున్నాను. ఈ తల్లి నామాన్నే నువ్వు స్మరిస్తూ ఈ తల్లిని నమ్ముకున్న నీకు ఏది కూడా కష్టం అనేది తగలకుండా ఈ అమ్మ ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఖచ్చితంగా తగులు కలుగుతుంది బిడ్డ. నీవు ఎన్ని కష్టాలు అనుభవించినా వాటికి బదులుగా ఎంతో అద్భుతమైన తీయటి శుభవార్తలు, నీ కోరిక తీరటం, నీ మనసు సంతోషపడే వార్తలు నీకు అందజేస్తాను. ఇప్పుడు కూడా ఒక తీయటి వార్త నీ కోసం అందచేయాలనే ఇప్పుడు నీ ముందుకొచ్చాను. ఒక తీయటి వరాన్ని నీ వాకిటి వరకు తీసుకొచ్చాను. ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ తీయటి వరం నా తల్లి ఎప్పుడు అందిస్తుంది అని నమ్మకంగా ఉండి ఆఖరి వరకు విను. ఈ అమ్మ మాట నీకే అర్థమవుతుంది. ఈ యొక్క జీవితం ఒక పుస్తకం లాంటిది అని గుర్తుంచుకో. పుస్తకంలో ఒక పక్కే కాదు, మరో పక్క కూడా ఉంటుంది అని తెలుసుకో.
ఒక పక్క చదివి ఇంకొక పక్క ఏముంటుందో అని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ జీవితం అనేది నీకు భగవంతుడు ప్రసాదించిందే కదా. నమ్మితే చాలు, ఈ జీవిత రహస్యం నీకు బాగానే అర్థమవుతుంది. ఒకవేళ నీకు అర్థం కాకపోయినా భయపడినా ఈ తల్లి అండగా ఉన్నాను కదా. వారాహి అని పిలిచిన వారికి భయం ఎందుకు బిడ్డ? ఇప్పటి వరకు ఇక నుంచి కూడా నీ జీవితం అనే పేజీలు అన్నీ మంచిగానే రాయబడి ఉన్నాయి. ఇలా నీ రాతనే తిరగరాశాను అని చెప్పడానికే వచ్చాను. పుస్తకం చదివితే ఏది మంచిది ఏది మంచిది కాదు అని తెలుస్తుందో నీ జీవితం కూడా అంతే అమ్మా. ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అని నీకే అర్థమవుతుంది. నీ యొక్క జీవితంలో జరిగే రాతలన్నీ దేవుడు గీసిన రాతలే. వాటన్నిటినీ నువ్వు ఏమీ చేయలేవు కదా. జరిగే అన్నిటికీ నువ్వు కారణం కాదు అని మాత్రం తెలుసుకో. ఇప్పుడు ఈ క్షణం నీ మనసులో ఒక చిన్న అనుమానం అనేది తలెత్తింది. ఇది ఇలా జరగటానికి నేనే కారణమా? ఇలా మాట్లాడి ఉండకపోతే బాగుండేదేమో, నేను ఇలా చేసి ఉండకపోతే ఈ అనార్థం నాకు జరిగుండదేమో, ఇలా నేను మాట్లాడి ఉండకపోతే ఈ యొక్క కష్టం నాకు వచ్చుండదేమో, ఇలా పలు రకాల ఆలోచనలతో నీ మనసుని నువ్వే కృంగదీసుకుంటున్నావు. నీ ఆలోచనలన్నీ నీ మనసులో గూడు కట్టుకొని ఏం చేయాలో అర్థం కాక తలనొప్పితో బాధపడుతున్నావు. అది ఎవ్వరికీ తెలీదు. నిన్ను నిన్నే గమనిస్తూ ఉన్న ఈ వారాహి తల్లికి తెలియకుండా ఉంటుందా? ఈ సర్వం తెలిసిన ఈ శక్తి స్వరూపిణి నా భక్తులకి మనసులో ఏముంది, ఎలాంటి బాధ అనుభవిస్తున్నారు అని నేను తెలుసుకోకుండా ఉంటానా? నువ్వు ఎవరితోనూ పంచుకునే మనస్తత్వం కాకపోయినా నీ యొక్క మనసును చదివే ఒక పుస్తకాన్ని నేనే కదా. జరిగే అన్నిటికీ నువ్వు కారణం కాదు, అన్నిటికీ దేవుడు. కాబట్టి జరిగినవన్నిటినీ గుర్తు తెచ్చుకొని నువ్వు పశ్చాత్తాపానికి గురవ్వాల్సిన అవసరం లేదు. అన్నిటినీ మర్చిపో. ఎందుకు నువ్వు కారణం కాదని మాత్రం ధైర్యంగా ఉండు. ఇప్పుడు వెళ్ళే దారి నేను చూపినదే, భగవంతుడు ప్రసాదించినదే. కానీ పయనిస్తున్నది మాత్రం నువ్వు. మంచి దారిలో నడవడం నీ వంతు. ఆ ధర్మంలో ఎటువంటి వేలు పెట్టకు. అధర్మంలో అసలు వేలు పెట్టడం కాదు కదా, తొంగి కూడా చూడకు. నీ మనసులో మాయ అనేది కూడుకున్నప్పుడు ఇలాంటివన్నీ తలెడుతూ ఉంటాయి. కాబట్టి ఆ మాయని తొలగించే ప్రయత్నం నేను చేస్తాను. ఏ సమయంలో కూడా ఎలాంటి సాకులు వెతికి అధర్మాన్ని తాకవద్దు. నీ చేతిని పట్టుకునే ఉన్నాను, న్యాయంగా ఉండు. న్యాయ ధర్మాన్ని మాత్రం పాటించు. నువ్వు ఉన్నంత వరకు ఈ అమ్మ నిన్ను ఎప్పుడూ కాపలా కాస్తూనే ఉంటాను. నీ మనసును నీ మాట వినకు. నీ మనసును కూడా నీ అదుపులో ఉంచుకోవాలి. నీ మనసు వేరే దారిలో వెళితే అమ్మాని ఒక్కసారి తలుచుకో. ఖచ్చితంగా నువ్వు ఏం చేయాలి, ధర్మం పక్క నడవాలా, ధర్మం ఏ పక్క ఉంది అన్నీ కూడా నేను బోధిస్తాను.
నీకు నచ్చని జీవితం అని జీవిస్తున్నావు కదా, అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఈ జీవితం ఒక్కటే. ఆ జీవితాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా జీవించు. ఎలా జీవించాలి అనే కదా బిడ్డ నీ ఆలోచన. కానీ అది తెలపటానికి కాలమే నీకు సరైన సమయం అనేది ఏర్పరుస్తుంది. ఇది సరైనది, ఈ సరైనది కాదు అని నువ్వు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిందే. నచ్చని జీవితం ఎలా జీవించాలి అనే బదులు నచ్చినట్టు ఎలా మలుచుకోవాలి, ఎలా మార్చుకోవాలి అనేది ప్రయత్నించు. ఒక నది ప్రవాహంలా ప్రయాణిస్తున్న నీ జీవితానికి రాళ్ళు, రప్పలు, ముళ్ళు, చెట్లు, కొండలు, కోనలు ఎన్నో ఎన్నో అడ్డంకులుంటాయి. వాటన్నిటినీ మెల్లిమెల్లిగా దాటుకుంటూ వెళ్ళు. ఒక్కటి తెలుసుకో, నీ దారిలో సగం దూరం నువ్వు వచ్చేసావమ్మా. ఇక కాస్త దూరం మాత్రమే ఉంది. ఆ దూరం ప్రయాణించాక నీకు అంతులేని ఆనందం కనిపిస్తుంది. నీకు సముద్రంనే ఒక తోడులో ఐక్యమైపోతావు. అంటే భగవంతుడి అనుగ్రహం నీకు కలుగుతుంది. ఒకటి ఉంటే చాలు, నీకు అన్నీ కూడా దక్కుతాయి. అదే ధర్మం, ఓపిక, అలాగే నమ్మకం. ఇవి ఎప్పుడైతే నీలో ఉంటాయో ఖచ్చితంగా గెలుపు నిశ్చయం. అందరికీ వాళ్ళు ఇష్టపడ్డ జీవితం అనేది దొరకొచ్చు, దొరకపోవచ్చు. దొరకడం అనేది అరుదు కూడా. కానీ ఈ అమ్మ నీకు అండగా ఉన్నాను కదా, ఈ తల్లి అనుగ్రహం నీ మీద పడింది కదా, ఈ వారాహి చూపు నీ మీద పడినప్పుడు నీకు అన్నీ దక్కుతుంది. ఇది నీకు సరైన వయసు, సరైన సందర్భం, సరైన దారి కూడా. అతి త్వరలో తీయటి విషయాలు నీకు తీయటి వరంలా అందించబోతున్నాను. వేరొకరితో పోల్చుకొని నీ దగ్గర లేని దాని గురించి నువ్వు యోచన చేస్తూ నీ ఆలోచనలతో నువ్వు కట్టుబాటు చేసుకోలేక బాధపడుతూ ఆవేదన చెంది సంతోషంగా ఉన్న నీ జీవితాన్ని నరకంగా మార్చుకోవద్దు బిడ్డ. ఇప్పుడు ఈ క్షణం ఏమనుకుంటున్నావో మనస్ఫూర్తిగా చేయి. నీ జీవితం నిజంగా అందంగా ఆనందంగా మారుతుంది. అవసరం పూర్తి పూర్తిగా పూర్తి చేయగలవు. కానీ అవసరాలు ఆశలకు ఉన్న వ్యత్యాసాలు తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేస్తున్నావు అనేది కూడా నీకు అర్థమవుతుంది. అవసరాలు కుండ లెక్క, కుండ నిండా నీరు నింపినట్టు నింపవచ్చు, పూర్తి చేయగలవు. కానీ ఆశలు ఓటపడిన కుండలాంటివి, ఎప్పటికీ నీరు నింపలేవు. ఒక పగిలిపోయిన కుండలో నీరు నింపగలవా? ఒక పక్క నువ్వు పోస్తూ ఉంటే మరో పక్క ఆ కుండలో నీరు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆశలుండొచ్చు, అత్యాశలు అనేవి ఉంటే ఆ జీవితం ఎప్పటికీ నిండుకోదు తల్లి. అలా నిండు నిండుగా ఉండాలి అంటే నీ ఆశలను అదుపులో ఉంచుకోవాలి. నీకు దొరికిన దాన్ని సంతృప్తి చెందాలి. ఇది అర్థం చేసుకుంటే ఆనందంగా ఉంటావు.
దిగులు పడకుండా నీ బాధ్యతలను నిర్వహించు. ఆశపడేది పేరాశ పడేది వ్యత్యాసం ఉంది కదా, వాటికి అర్థం తెలుసుకో. నీ అవసరాలకు కావలసినవి ఆశలు తప్పక తీరుతాయి. వచ్చిన కష్టాలన్నిటికీ ఒక ముగింపు వచ్చి కష్టాలు తీరుతాయి. ఇప్పుడు నీ జీవితంలో వచ్చిన కఠిన పరిస్థితులు, కఠిన సందర్భాలు ఈ అమ్మ దగ్గర అప్పగించేసి, ఎందుకో తెలుసా? జీవితాంతం నువ్వు చేయవలసింది ఈ తల్లి ఒక్క క్షణంలో, అర క్షణంలో, చిటికలో చేయగలదు కదా. ఒక్క క్షణంలో అన్నీ చేసేస్తే ఆ క్షణం నీ జీవితం ఎప్పుడు వస్తుంది అమ్మా అని నన్ను ప్రశ్నిస్తున్నావు. ఆ క్షణం నీ జీవితంలో వచ్చే తరుణం ఆసన్నమైనది. నువ్వు ఆ క్షణాన్ని చేరుకుంటావమ్మా. నీ కష్టాలన్నింటినీ నా దగ్గర అప్పగించావు కదా, ఇక నిశ్చింతగా ఉండు. నువ్వు దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ మదిలో ఉన్న ఆశలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా జీవించటం నేర్చుకో. ఎలాంటి చెడు అనేది నీ మనసులో చేరకుండా చేయి. ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు నీ మనసులోకి రాకుండా చేసుకో. తీయటి వార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, తప్పకుండా అందుతుంది. తప్పకుండా నీ యొక్క ఆశ అనేది తీరుతుంది. ఈ అమ్మనే తలుచుకుంటూ, ఈ అమ్మనే నువ్వు భారం వేసి, ఈ అమ్మ మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్న ఉన్న నిన్ను నేను అన్యాయం చేయను బిడ్డ. ఎప్పటికీ చేయి వదలను. నీ ఆశలన్నీ తీర్చి, నీ న్యాయబద్ధమైన కోరికలన్నీ తీర్చి, నిన్ను కాపలాగా, నీకు అండగా, రక్షణ కవచంలా ఉంటాను. ఈ తల్లిని ఎవరైతే మొక్కుతారో వారికి ఎలాంటి దుఃఖము ఉండదని గుర్తుంచుకో. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నిశ్చింతగా నిద్రపో. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.